హాయ్ అండి, నమస్తే. నేను మీ మానస. సో semiya upma అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ఈ సేమియా ఉప్మాని మనం కొంచెం రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం మెజర్మెంట్స్తో పని లేకుండా ఎంత క్వాంటిటీ upma అయినా మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఒక కప్పు సేమియా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. మీరు తీసుకున్న సేమియా అనేది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా అయితే మనం ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 1-2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు తీసుకున్న సేమియా అనేది రోస్టెడ్ కాకపోతే మాత్రం కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మాత్రం వేయించుకోవాలి. ఇలా ఈ సేమియాని మనం నూనెలో కానీ నెయ్యిలో కానీ వేయించుకోవడం వల్ల మనకు ఈ సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ సేమియా అనేది మనకు గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు వెంటనే ఇందులో 1 లీటర్ వరకు వాటర్ పోసేసుకోండి. సో ఈ ప్రాసెస్లో మనకు మెజర్మెంట్స్తో పని లేదు కాబట్టి మనం కాస్త మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మీరు కనుక ఈ ఉప్మాలో గ్రీన్ పీస్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే ఈ వాటర్లో యాడ్ చేసుకోండి. ఈ వాటర్తో పాటే ఈ గ్రీన్ పీస్ ఇప్పుడే వేసుకోవడం వల్ల మనకు గ్రీన్ పీస్ అనేవి మనకు మంచిగా బాయిల్ అవుతాయి. ఒకవేళ మీరు తీసుకున్న గ్రీన్ పీస్ అనేది ఫ్రోజన్ గ్రీన్ పీస్ అయితే తాలింపులోనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సేమియాని మనం కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా అనేది మనకు పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. ఇలా సేమియా అనేది కుక్ అయిపోయిన తర్వాత దీన్ని స్ట్రైనర్లో వేసుకొని స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం పల్లీలు అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలు వేగిపోయిన తర్వాత ఇందులో తురుముకున్న అల్లము అలాగే క్యారెట్ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలు పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. మీకు ఈ ఆనియన్స్ ముక్కలు అనేవి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత ఇందులో సేమియాకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి.
ఈ సాల్ట్ అలాగే ఈ ఫ్లేవర్స్ అన్నీ ఈ ఉప్మాకు పట్టేంత వరకు ఒక 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 3 నిమిషాల పాటు మిక్స్ చేసేసుకొని సాల్ట్ చెక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకు స్టిక్కీగా లేకుండా పొడి పొడిలాడుతూ semiya upma అనేది రెడీ అయిపోయింది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకున్నప్పుడు కనుక మీరు ఈ ప్రాసెస్ను ఫాలో అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ టైం తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఆల్రెడీ వీడియోకి ఒక లైక్ చేయండి.